సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. Sanatana Dharma Varadhi ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. విజయదశమి రోజు మనందరం ప్రత్యేకంగా చేసుకోవలసినటువంటి ఒక పూజ ఉన్నది. ఈ పూజ చేస్తే సర్వ విధములైనటువంటి జయము కలుగుతుంది అని మనకి పురాణాలు చెప్తున్నాయి. జయము కలగడము మామూలుగా కూడా కాకుండా విశేషమైనటువంటి జయము కలుగుతుంది. ఈ దశమి నాడు ఆ పూజ చేస్తే విశేషమైనటువంటి జయము అని మనకి పెద్దలు చెప్పారు. ఏమిటి ఆ పూజ అంటే, మన సనాతన ధర్మంలో గొప్పతనం ఏమిటి అంటే ప్రకృతిని కూడా పూజిస్తుంది. ప్రకృతిలో ఉన్నటువంటి చరాచర జగత్తు అంటాం. ప్రతి పక్షి, ప్రతి వృక్షము, ప్రతి పశువు, ప్రతి మనిషి భగవత్ స్వరూపంగా భావన చేస్తూ మనకి వేరువేరు సందర్భాల్లో వేరువేరు విషయాలను ప్రస్తావిస్తూ సనాతన ధర్మంలో మహర్షులు మనకి పూజలు అందించారు. ఈ విజయదశమికి మనం ప్రత్యేకంగా చేయవలసినటువంటి పూజ శమీ వృక్షానికి పూజ చేయాలి. శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశనం అని. ఈ శమీ వృక్షము అంటే జమ్మి చెట్టు, బంగారము అని ఈ ప్రాంతంలో దాన్ని పిలుస్తారు. ఈ శమీ వృక్షానికి షోడశోపచారాలతో పూజ చేసి చెట్టుకు పూజ చేయడం ఏమిటండి అంటే, శమీ వృక్షము సాక్షాత్ శివస్వరూపం, ఈశ్వర తత్వంగా కలిగినటువంటిది. అందుకని ఇంట్లో కూడా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు జమ్మి చెట్టు వేసుకోవచ్చు. అయితే బయటికి వెళ్ళేటప్పుడు మీకు కుడివైపుగా ఉండాలి, అలా ఉండేటట్టుగా చూసుకుని వేసుకోమని చెప్తారు. ఈ జమ్మి చెట్టుకు పూజ చేస్తే సాక్షాత్ ఈశ్వరుడికి పూజ చేసినట్లే. ఏం జరుగుతుంది అంటే, శనిగ్రహం ఉన్నది కదా నవగ్రహాల్లో, శనిగ్రహ బాధ తొలగిపోతుంది అని మనకి మహర్షులు చెప్పి ఉన్నారు. అధిదేవత ప్రత్యధి దేవతలకు, నవగ్రహాలకు అధిదేవత ప్రత్యధి దేవతలకు పూజ చేయడం మన సాంప్రదాయం. ఈశ్వరుణ్ణి పూజిస్తే శనీశ్వరుడు తొలగిపోతాడు. అందువల్ల ఈ శనైశ్చర పూజ, ఈ శమీ వృక్ష పూజ, కాబట్టి ఏలినాటి శనితో బాధపడేవాడు కానీ, శని బాధలు ఉన్నటువంటి వారు కానీ, జాతకంలో శని సరి అయినటువంటి స్థితిలో లేనటువంటి వాడు కానీ, గోచార రీత్యా శనితో సమస్యలు ఉన్నటువంటి వారు కానీ, వీరందరూ కూడా ఉపశమనం పొందాలి అంటే తప్పకుండా చేయవలసినటువంటి ఈ శమీ వృక్ష పూజ. అవకాశం లేదండి, అపార్ట్మెంట్లో ఉంటాం అంటే మీ ఇంటి దగ్గర, మీ చుట్టుపక్కల సాధారణంగా ఇవాళ రేపు ప్రతి దేవాలయంలో చాలా చోట్ల ఉంటున్నాయి. ఆ దేవాలయానికి వెళ్ళి ఆ శమీ వృక్షానికి నమస్కారం చేసి, అవకాశం ఉంటే ఒక ప్రదక్షిణ చేసి, అక్కడ ఒక దీపం వెలిగించి నమస్కరించి రండి, అన్ని బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఈ దసరా నాడు ప్రత్యేకంగా చేయవలసినటువంటిది షోడశోపచార పూజ. 16 ఉపచారములు, ఆవాహనము, ఆసనము, అలాగే స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, మరి గంధము, పుష్పము అలంకారం కోసం, ఆభరణాలు, అలాగే ధూపము, దీపము, నైవేద్యము, నీరాజనము, మంత్రపుష్పము, అపరాధ క్షమాపణము, ఇలాగా 16 ఉపచారాలు చెప్పారు. ఈ 16 ఉపచారాలతో చేయగలిగితే విశేషంగా చేసుకోవడం, లేకపోతే కనీసంగా నమస్కారం చేసి ప్రదక్షిణ చేసి అక్కడ ఒక దీపం వెలిగించి ఒక అగరబత్తి పెట్టి పండో ఫలమో ఏదో తీసుకువెళ్ళి నైవేద్యం చూపించి చేసుకోండి, ఆ ప్రసాదం తీసుకోండి. విశేషమైనటువంటి సంవత్సరం అంతా కూడా శని బాధ తొలగిపోతుంది. అంతేకాదు, ఈ శమీ వృక్షము ఆయుర్వేదంలో కూడా చాలా మందుల్లో వీటిని వాడతారు. ఈ శమీ వృక్షంలో కూడా మెడిసినల్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి. అంటే మనకి ఆక్సిజన్ సప్లై, ఈ శమీ వృక్షం మీద నుంచి వచ్చినటువంటి గాలి ప్యూర్ ఆక్సిజన్ సప్లై చేస్తుంది. తద్వారా రక్త ప్రసరణ శరీరంలో బాగా జరుగుతుంది, మనుషులు ఆరోగ్యంగా ఉంటారని కూడా మన వాళ్ళు గమనించి గ్రహించి మనకి ఈ విశేషంగా కనీసం సంవత్సరానికి ఒక రోజన్నా సరే ఈ పూజ చేసుకోండి అని చెప్పారు. శమీ వృక్షం మహాభారతంలో మనం చూస్తే అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు అర్జునుడు గాండీవాన్ని ఎక్కడ దాచాలి అని ఆలోచిస్తూ ఉంటే కృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి సూచన సాక్షాత్ శివస్వరూపమైనటువంటి శమీవృక్షమయ్యా, అందులో పెట్టు నీ గాండీవాన్ని అన్నారు. ఆ గాండీవం లభించింది పరమేశ్వరుడి దగ్గర నుంచే కదా, కాబట్టి ఆయనలో ఉన్నటువంటి గాండీవం ఎవరికీ కనబడదు, నువ్వు అక్కడ పెట్టు అంటే ఆయన అక్కడ పెట్టడం జరిగింది. ఆ తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ దాన్ని తీసుకోవడం, ఇవన్నీ మన కథలు తెలిసినవే. అలాగే రామాయణం చూస్తే రాముడు కూడా జమ్మి చెట్టుకు పూజ చేసి ఇవాళ మనం ఆచారంలో ఉన్నటువంటిది ఆయుధ పూజ అంటున్నాం. ఆయుధాలకు పూజ చేయడం ఆనాటి నుండి ఉన్నటువంటి ఆచారం. కాబట్టి మీ అందరూ కూడా ఈ శమీ వృక్షానికి పూజ చేసుకుని ఆ పరమేశ్వరుడి కృపకు పాత్రులై ఈ సంవత్సరమంతా కూడా ఆనందోత్సాహాలతో గడుపుకుంటారని భావిస్తూ ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణినాం సద్భావనాస్తు, గవాం సంరక్షణాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.